Narsapuram parliament బరిలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. గత ఎన్నికల్లో వైసీపీ ఇక్కడ విజయం సాధించినా ఆ గెలుపు జోష్ ఎంతో కాలం నిలబడలేదు. పార్టీ సింబల్ పై గెలిచిన సొంత పార్టీ ఎంపీనే ప్రతిపక్షాలకు అస్త్రంగా మారారు. గత నాలుగేళ్లుగా వైసీపీ అధిష్టానానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు Narsapuram rebel M P triple R. దీంతో ఇప్పుడు వైసీపీ తన వ్యూహాలకు గట్టిగానే పదును పెడుతోంది. ట్రిపుల్ ఆర్ ను ఢీకొట్టేందుకు అదే సామాజిక వర్గానికి చెందిన యువ మహిళా అభ్యర్థిని బరిలో నిలపాలని వైసీపీ హైకమాండ్ భావిస్తుందట.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Why not one seventy five అంటూ అధికారమే లక్ష్యంగా తన వ్యూహాలను అమలు చేస్తూ ముందుకు సాగుతున్నారు cm jagan. ఈ నేపథ్యంలో ఒక్కొక్కటిగా అభ్యర్థుల జాబితాను విడుదల చేస్తున్నారు. అభ్యర్థుల ఎంపికకు సంబంధించి చాలా క్లీన్ ఇమేజ్ ఉన్న వాళ్లను, కొత్త వాళ్లను, ముఖ్యంగా ఆ సామాజిక వర్గ సమతుల్యతను కూడా పాటిస్తూ జగన్ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే పది లోక్సభ స్థానాలకు సంబంధించి నిర్ణయం తీసుకున్నారు. పది మంది ఎంపీలకు సంబంధించి కొత్త వారికి అవకాశం ఇవ్వాలని కొత్త ఇన్ఛార్జ్లను ప్రకటించారు. సో ఇప్పుడు అందరి కాన్సన్ట్రేషన్ రఘురామకృష్ణంరాజుపై ఎవరిని పెడతారనే దాని మీదే ఉంది. ఇప్పటికే నాలుగు విడతలకు అభ్యర్థులను ప్రకటించిన cm jagan తాజాగా ఐదవ జాబితాను సిద్ధం చేశారు. అయితే ఇందులో narsapuram parliament స్థానంపై క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆ స్థానాన్ని cm jagan ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతోనే అభ్యర్థి ఎంపిక ఆలస్యం అవుతున్నట్లు తెలుస్తోంది. మరోపక్క narsapuram parliament టికెట్ కోసం ఆసక్తికర వార్ కనిపిస్తోంది. ఇందులో భాగంగా క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన శ్వేత పేరు బలంగా వినిపిస్తోంది. మరోపక్క టీడీపీ మాజీ చైర్మన్ కనుమూరి బాపిరాజు కాంగ్రెస్ తరపున నరసాపురం లోక్సభ స్థానం నుంచి బరిలో దిగబోతున్నట్లు ప్రకటించారు. వైసీపీ రెబల్ ఎంపీగా మారిన కనుమూరి రఘురామకృష్ణంరాజు ఆయనకు స్వయాన అన్న కుమారుడు. గత ఎన్నికల్లో బాబాయ్ అబ్బాయి మధ్య ముఖాముఖి పోటీ జరిగింది. ఈ నేపథ్యంలో narsapuram parliament పరిధిలో క్షత్రియ సామాజిక వర్గం నుంచే ఒక యువ మహిళను రంగంలోకి దించాలని వైసీపీ భావిస్తుందట. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో క్షత్రియ సామాజిక వర్గం డామినేషన్ ఎక్కువగా ఉంటుంది. దాంతో అలాంటి డామినేటింగ్ ఫ్యామిలీలకు సంబంధించిన మహిళలను ఇప్పుడు వైసీపీ తెరమీదికి తీసుకురాబోతుందట. సామాజిక సమీకరణాల నేపథ్యంలో గోదావరి జిల్లాలోని దాదాపు అన్ని పార్లమెంటు నియోజకవర్గాల్లో అన్ని కులాలకు ప్రాధాన్యత దక్కింది. రాజమండ్రిలో బీసీలకు, ఏలూరులో బీసీలకు, అమలాపురం ఎస్సీలకు, కాకినాడ కాపులకు ఇచ్చినట్టు క్షత్రియులకు నరసాపురంలో లోక్సభ స్థానం సామాజిక వర్గానికి ఇస్తే ఖచ్చితంగా అది గెలుచుకునే అవకాశం ఉంటుందని అధిష్టానం ఆలోచనగా తెలుస్తోంది.
జనసేన టీడీపీ పొత్తు నేపథ్యంలో నర్సాపురంలో రఘురామకృష్ణంరాజును ఓడించాలనే అదే సామాజిక వర్గానికి చెందిన మహిళా అభ్యర్థి శ్వేతను బరిలోకి నిలిపితే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని భావిస్తున్నట్లు తెలుస్తోంది. విద్యావంతురాలు, మంచి వాగ్దాటి, గతంలో జర్నలిస్టుగా పనిచేసిన అనుభవం ఉండడం, ఆ ప్రాంతంలో బలంగా ఉన్న రంగనాథరాజు కుటుంబానికి సన్నిహితమైన వ్యక్తి కావటం ఆమెకు కలిసొచ్చే అంశాలుగా కనిపిస్తున్నాయి. ఆ సామాజిక వర్గంలో ఇప్పటి వరకు మహిళలు ఎవ్వరికి లోక్సభకు పోటీ చేసే అవకాశం రాకపోవటం కూడా కలిసొచ్చే అంశంగా కనిపిస్తోంది. ఈ క్వశ్చన్స్ ఆధారంగా cm jagan నిర్ణయం ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఇప్పటికే ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి, ఇతర సీనియర్ లీడర్లు కూడా ఆమెతో సంప్రదింపులు జరుపుతున్నట్లు ప్రచారం సాగుతోంది. దీంతో పాటు స్థానిక ఎమ్మెల్యేల మద్దతు కూడా ఆమెకు ఉన్నట్లు తెలుస్తోంది. రాబోయే ఐదు లేదా ఆరవ లిస్టులోనూ ఖచ్చితంగా నర్సాపురం లోక్సభ స్థానానికి ఆమె పేరును ప్రకటించబోతున్నారని అంటున్నారు.
గతంలోనూ పాలకొల్లులో చిరంజీవిని ఓడించేందుకు వైఎస్ఆర్ ఒక మహిళనే బరిలోకి దింపి సక్సెస్ అయ్యారు. అదే ఫార్ములాను మళ్లీ జగన్మోహన్ రెడ్డి నర్సాపురం లోక్సభకు ఫాలో అవబోతున్నారన్నమాట. బీసీ ఈక్వేషన్ ను బాగా ఫాలో అయ్యే జగన్ బీసీ, క్షత్రియ కులాలు రెండూ ఏకమైతే ఎస్సీ, మైనారిటీ వర్గాల్లో ఎలాగూ వైసీపీ బలంగా ఉంది కాబట్టి narsapuram parliament స్థానాన్ని దక్కించుకుని రఘురామకృష్ణంరాజుకు చెక్ పెట్టాలని వైసీపీ భావిస్తోంది. మొత్తంగా నర్సాపురం బరిలో ఒక క్షత్రియ యువ మహిళను నిలపబోతున్నారన్న చర్చ మాత్రం హాట్ టాపిక్ గా సాగుతోంది.